మంచిర్యాల జిల్లా కన్నేపల్లి మండల కేంద్రంలో పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభకు పార్టీ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ ఎమ్మెల్యే గడ్డం వినోదులు హాజరయ్యారు ఈ కార్యక్రమంలో కన్నేపల్లి భీమిని మండలాల నుంచి నాయకులు కార్యకర్తలు వేలాదిగా ప్రజలు తరలివెచ్చారు ఈ సందర్భంగా వంశీకృష్ణ మాట్లాడుతూ పెన్షన్ల స్కీమ్ తీసుకొచ్చింది కాంగ్రెస్ హయాంలోని గత పది సంవత్సరాలుగా రేషన్ కార్డులు కూడా జారీ కాలేదని గతంలో రేషన్ కార్డులను ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చింది కాక వెంకటస్వామి హాయంలోనే అని తెలిపారు బీఆర్ఎస్ హాయంలో పదమూడు మంది బీఆర్ఎస్ ఎంపీలు ఉండి రాష్ట్రాన్ని మాత్రం అభివృద్ధి చేయలేదని నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించలేదని అన్నారు కానీ వారి ఇంట్లో కొడుకు కూతురు అల్లుడుకు మాత్రం ఉద్యోగం కల్పించాడని అన్నారు ఎమ్మెల్యే గడ్డం ఈరోజు మాట్లాడుతూ ఎమ్మెల్యేగా దుర్గం చెన్నై పది సంవత్సరాల కాలంలో అభివృద్ధి ఎక్కడ వేసిన గొంగలు అన్న చందంగా ఉందన్నారు

ఆ రుద్రపూరక నమస్కారాలు వీళ్ళన్న తల్లి ప్రజలందరికీ నా రుద్రపూరక నమస్కారాలు నర్సింగ్ బాయ్ మొన్ననే చెప్పినా నా క్రౌడ్ మేనేజ్మెంట్ చూడు స퍼గ్గా ఉంటుందని నిజంగానే ఇంత పెద్ద సమావేశం జరిగింది నేను ఎంటర్ అవుతుంటేనే చాలా హ్యాపీ అయిపోయానను ఇంతమందిని చూసి మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు పది సంవత్సరాల్లో ఎన్ని కష్టాలైనా ఎన్ని కుట్రలు చేసిన టిఆర్ఎస్ నాయకులు మీరందరూ కాంగ్రెస్ జెండా గట్టిగా నిలిచినందుకే ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది నాకు ఈ రోజు మీ అందరి ముందు నుంచునే అవకాశం తగ్గినది ప్రతి ఒక్కరికి శిరస్లోంచి నమస్కరిస్తున్నాను జై కాంగ్రెస్ దొంగ రాజకీయాలు భూ కంసాలు ఇసుక దందాలు ప్రజల మీద దోపిడీ రాజు రాజకీయాలు చేసినారు కానీ ప్రజల కోసం సేవ చేయడానికి రాలేదు టిఆర్ఎస్ పార్టీ అని చెప్పి మీరు అందరు గమనించాలి మీ అందరు తెలుసు కాకా గారు ఫస్ట్ తొలి ఉద్యమంలో కూడా బుల్లెట్ గాయాలని లెక్క చేయకుండా తెలంగాణ వచ్చిన తర్వాతనే నేను కన్ను మూస్తా అని చెప్పి కంకణం కట్టుకున్నారు అట్లనే జరిగింది కానీ మీరు చూస్తున్నారు గత పది సంవత్సరాలు ఏ రకమైనా ప్రజలని దోపిడీ చేసుకోవాలా ప్రజల మీద దౌర్జన్యం చేస్తూనే బతికినారు నాయకులు కానీ ఒక్క పనికి వచ్చే పని కూడా చేయలేదని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను మీ అందరూ తెలుసు తెలంగాణ కేవలం రెండు ఎంపీలతో తీసుకొచ్చినాము కేంద్రంలో మెడలు వంచి తీసుకొచ్చినామని చెప్పి కేసీఆర్ గారు చాలా గర్వంగా చెప్పేటోళ్ళు కానీ మీ అందరూ గుర్తించాలా గమనించాలా గత పది సంవత్సరాలు పైగా ఉండే ఈ ప్రాంతానికి ఏం చేసిండ్రు అని చెప్పి మీ అందరూ ప్రశ్నించాలి సీట్లు పెట్టుకొని మన ప్రాంతానికి ఒక్క మంచి రోడ్ వేపించింద్రా ఒక్క నల్లకి నీళ్ళు వచ్చినాయా ఒక్కరికి ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయా అని చెప్పి మీరు అందరూ చెప్పాలమ్మా కేసీఆర్ గారు ఇంటింటికి ఒక ఉద్యోగం వస్తుంది అన్నారు మరి కోలున్నారు చదువుకున్నారా ఇవ్వలేదు కానీ ఆయన కొడుకు ఇచ్చిండు ఆయన అల్లుడు కుద్యోగం ఇచ్చిడు ఆయన కూతుర్ని నిజామాబాద్ ఊడగొట్టిన సార్ ఆమెకు ఎమ్మెల్సీ ఇచ్చి మళ్ళీ దౌర్జన్యం తీసుకో మా తల్లి అని చెప్పి మళ్ళీ ఆమె నామినేటెడ్ పోస్ట్ ఇచ్చింది ఇవన్నీ మీరు గుర్తుకొని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చింది మీ అందరు ఆశీర్వాదం ఇచ్చినట్టు నాలుగు నెలల క్రితం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటైంది ఇక్కడ చాలా మంది అమ్మలు తల్లి మీరందరికీ తెలుసు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు కూడా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి ఉంటుందని చెప్పి ఒక గ్యారెంటీ చెప్పడం జరిగింది అదే విధంగా రెండు వందల యూనిట్లు కరెంట్ ఉచితంగా ఇస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది గ్యాస్ ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది ఆరోగ్యశ్రీ ఆరోగ్య పథకం కూడా పది లక్షలు చేస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది కాంగ్రెస్ పార్టీ మాట నిలబెట్టుకునే పార్టీ మీ అందరు గుర్తించాలి టిఆర్ఎస్ దద్దమ్మలు పది సంవత్సరాలు చేయండి కేవలం వంద రోజుల్లో కాంగ్రెస్ పార్టీ చేసి మాట నిలబెట్టుకుందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను మరో ముఖ్యమైన విషయం ఏంటంటే రైతుల కన్నీరు రైతుల ఆత్మహత్యలకు కారణం టిఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు అని చెప్పి కూడా గుర్తు చేస్తున్నాను గతంలో కాంగ్రెస్ పార్టీని రైతుల రుణమాఫీ చేసింది మళ్ళీ ఇప్పుడు కూడా పెద్దలు రేవంత్ రెడ్డి గారు సభాముఖంగా చెప్పినారు ఆగస్టు పదిహేనో తారీఖు ముందు రెండు లక్షల రైతు రుణమాఫీ కూడా చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది ఖచ్చితంగా అయ్యేటట్టు మేము కృషి చేసి పనిచేస్తామని చెప్పి మీ అందరికి సభాముఖంగా తెలియజేస్తున్నాం మరో ముఖ్యమైన విషయం ఏంటంటే నేను గత పది పదిహేను సంవత్సరాలు వ్యాపార రంగంలో ఉన్నాను అందరు యువకులకు చెప్పాలా నా బాధ్యత ఇప్పుడే లక్ష్మి గారు కూడా చెప్తుండే మీ లెక్క మంచిగా చదువుకొని కష్టపడి కృషి చేసేటోళ్ళు చాలా మంది ఉన్నారని నేను మీ అందరికి ఒకటే పాట చెప్పదలుచుకున్నాను చిన్నప్పటికెళ్ళి కాకా గారు నాకు ఒకటే చెప్పినారు

అదే విధంగా ఒక ఎలక్ట్రిక్ మోటార్ బైక్ కంపెనీ కూడా నేను ప్రారంభించిన దాంట్లో ఐదు వందల మందికి నేను ఉపాధి కల్పిస్తున్నా అని చెప్పి నా అదృష్టం ఖచ్చితంగా మన ప్రాంతానికి మీరందరూ నాకు ఆశీర్వాదం ఇస్తే కేంద్రంలో మీ గొంతులు అవుతాను కేంద్రంలో మీకు న్యాయం చేసేలాగా పోరాడి మరి ఇక్కడ ప్రభుత్వ సంస్థలు తీసుకొచ్చే బాధ్యత కాదని చెప్పి మీ అందరూ తెలియజేస్తున్నాను ఒక యువకులకు ఆర్థికంగా మానసికంగా ఉద్యోగం లేకపోతే ఎన్ని కష్టాలు ఉంటాయో నాకు తెలుసు దాని మీద కష్టపడి కృషి చేసి ఈ నిరుద్యోగుల సమస్య ఇకపై నా సమస్య నేను మన అన్నదమ్ములకు చెల్లెలకు నేను అండగా ఉంటానని చెప్పి ఖచ్చితంగా వినోద్ గారి సహకారంతో ఇక్కడ సంస్థలు తీసుకొచ్చే బాధ్యత అంటే మీరు ఇచ్చిన ఆశీర్వాదాన్ని కాపాడుకునే బాధ్యత నాది దాంతో పాటు ఈ రోజు మన నర్సింగ్ బాయ్ చేతి గుర్తి ఆయన ఇక్కడ ఉన్న కన్నపల్లి భీమ్లి మండలికి సంబంధించిన మా మహారాజు నర్సింగ్ బాయ్ దాంతో పాటు రామాంజనేయులు మా లక్ష్మీనారాయణ వేదికపై ఉన్న సీనియర్ పంతులు గారు ఇక్కడ ఉన్న ప్రజలందరూ మహిళా సోదరులందరూ అందరూ ఇంత పెద్ద సంఖ్యతో వచ్చినందుకు మళ్ళా చేతులతో ఇచ్చి నమస్కరిస్తున్నారు వచ్చింది ఏంటంటే రకరకాలుగా మాట్లాడుతున్నారు బిజెపి బిఆర్ఎస్ పార్టీ వాళ్ళు మూడు వేల ఆరు వందల యాభై రోజులు మొత్తం తెలంగాణలో నడిపారు మేము వచ్చి నూటి ఇరవై రోజులైంది నూటి ఇరవై రోజులకు మూడు వేల ఆరు వందల యాభైకి ఫరకు ఉందా లేదా ఇప్పుడే మా నర్సింగ్ బాయ్ చెప్పినట్టు ఎవరన్నా కొడుకో బిడ్డనో విట్టాలంటే ప్రొసీజర్ ప్రకారంగా తొమ్మిది నెలలుగా కావాలి ఈ తొమ్మిది నెలల సంగతి కూడా ఆయన మర్చిపోయి నూటి ఇరవై రోజులలో ఆయన మూడు వేల ఆరు వందల యాభై రోజుల పని చేయని పనుల గురించి మాట్లాడి జనాలను మబ్బులు పెట్టి కాళేశ్వరం ప్రాజెక్ట్ కోసం వేడి కట్ట చూస్తే మన రుణం మన చీమ మిత్రులు తీసుకుపోయి కాళేశ్వరంలో పెట్టి కవిత గారు యాభై వేల కోట్ల రూపాయలు వాలెట్ లాసుకున్నారని చెప్తున్నారు ప్రజల సోదరులని మూడున్నర కోట్ల మనుషులను దీని ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్ పెట్టేది అవసరం లేకుండే కానీ ఏంది తెలంగాణ పేరు మీద జోబులు నింపుకునే కార్యక్రమాన్ని పెట్టాడు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే పదేళ్ల సరి పనిచేసిన దుర్గం చిన్న ఆ టైంలో ఏడే ఇష్టం ఆలోచించాడు మీరు ఇచ్చిన ఆశీర్వాదానికి ఇచ్చిన మూడు రోజులకే బెల్లం బెల్ల రోడ్ ఎక్కువ చేసిన సామన్పల్లి గ్రామంలో కూడా మా సంపు అయి ఆయన పేరు మీద తీసుకుపోయి అక్కడ ఇరవై మూడు కోట్లతోని ఆల్రెడీ రోడ్డు బ్రిడ్జ్ కోసము నూట ఇరవై రోజులలో చేసిన మీ అందరికి కాక మన బెల్లంపల్లి అభివృద్ధి చేసుకోవాలంటే మీరు నాకు ఇచ్చిన ఆశీర్వాదంతో పాటు మా మంస ఇస్తే మీరు అందరూ ఒకటి అర్థం చేసుకోండి మన చిత్త మన బెల్లంపల్లి పెద్దపల్లి యావత్ తెలంగాణ అందరము చాలా బీదకరమైన కాన్స్టివెన్స్ దీన్ని కాపాడుకునే బాధ్యత అందరికీ ఉన్నది ముఖ్యమైన నాకే ఉన్నది మీరందరి ఇచ్చిన ఆశీర్వాదం మా వంశపేట నింపించేస్తే మీ అందరికి ఒక్క మాట ఇస్తున్న సోదరులారా మీరు వరం కాపాడుకుంటూ ఇయర్ లా అంటే ఆర లోపల రెండు వేల ఇరవై నాలుగు లోపల సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ తో మాట్లాడి మీ ప్రజల సేవ చేయనికే యాభై కోట్ల రూపాయలు తీసుకొచ్చే కార్యక్రమాలు వంద కోట్లు కోట్లు ఇవన్నీ ఉట్టి మాటలు మాట్లాడతలేను ధైర్యం ఉన్న తీసుకొని మా నాయన చేసిన ఆశీర్వాదాన్ని కాపాడుకుంటూ యావత్ తెలంగాణ తీసుకొచ్చిన తర్వాత బుల్లెట్ల మీద ఉన్న ఆ కష్టకాలాన్ని ఓర్చుకొని మా కుటుంబ సభ్యులందరూ ఇక్కడ దాకా డెబ్బై ఏళ్ళ సార్ కాంగ్రెస్ పార్టీలో పనిచేసుకుంటా కాంగ్రెస్ పార్టీని కాపాడుకుంటూ ప్రజల సేవ చేసుకుంటూ తీసుకుపోయినా ఘనత అందుకోసం నేను ఎందుకు చెప్తున్నా అంటే చెన్నూరులో మినిస్టర్ గా ఉన్నప్పుడు ఉపాధి హామీ పథకం మన సోదరులకు దొరకలే అదంతా ఇప్పించిన ఘనత నాదే మన్మోహన్ సింగ్ గారితో మాట్లాడి అప్పుడు వంద రూపాయలు వస్తున్నాయి మీ అందరికి మాట్లాడు సోదరుల ఉపాధి హామీ పథకంలా మీరందరూ ఒక్క నెల కాంగనే కాంగ్రెస్ పార్టీ పవర్ లా రాగానే పుడుగున మూడు వందల కన్నా తక్కున్నది నాలుగు వందల చేసే కార్యక్రమాన్ని అయినా అందరికీ చూపిస్తున్నాం ఇట్లా అభివృద్ధి చేసే కార్యక్రమాన్ని అయినా ప్రత్యేకంగా పెట్టుకున్నాము ఇట్లా మేము కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి మా పెద్దలు రేవంత్ రెడ్డి గారు సోనియా మతాలు ఇచ్చిన ఆశీర్వాదాలను ప్రజలను కాపాడమని ఇక్కడ మహిళా సోదరులందరూ ఒక్క మనవి చేయదలుచుకున్నాం ఎంతమంది బస్ లో ఫ్రీ బస్ ఒకసారి చేతులు లేక వెరీ గుడ్ కంగ్రాచులేషన్ మనం థ్యాంక్ యూ థ్యాంక్ యూ పాత థ్యాంక్ యూ పాత నేనేమంటున్నా మనం అందరం ఇంత ఓపికతో విన్నారు మీరందరూ ఇంత ఓపికతో నాకు ఓట్లు ఇచ్చి నాకు ఆశీర్వాదం ఇచ్చారు మళ్ళొక్కసారి ఓట్లు కానీ మన హక్కుని కాపాడుకునే బాధ్యత వచ్చింది టైం వచ్చింది మీకు అందరికీ తెలియదు ఇక్కడ బీసీ ఎస్సీ ఎస్టీ సోదరులు ఎంతమంది ఉన్నారు ఒకసారి దయచేసి చేతులు లేపారా ప్లీజ్